హాయ్ అండి, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మేమైతే నత్తల కోసం అయితే మా వదిన నత్తలన్నీ డ్రాప్ దగ్గర రమ్మని చెప్పారనమాట. పోగొండ జలాశయం ఉంది పక్కన. అక్కడ వెళ్తూ వెళ్తూ ఇక్కడైతే చూసారా టచ్ మీ మొక్క ఉంది, అక్కడ కాసేపు ఆడుకుని వెళ్తున్నాం అనమాట. మా తను, నేను, అమ్మ, వదిన వెళ్తున్నాం. చూడండి, మేమైతే ఎన్ని నత్తలు అయితే తీసుకొస్తామనేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన ఊరు ఎంట్రన్స్లోకి వచ్చేసాం. ఇక్కడ నుంచి ఆ చివరికి మూలకెళ్ళాలి. బంటు కూడా వస్తున్నాడు, పరిగెత్తు బంటు. సౌండ్, వాటర్ సౌండ్ చూసి అవుతాను ఎలాగ వస్తుందో.
ఇటు వస్తుంది, ఇటే వస్తుంది.
కార్లు ఇటు వస్తున్నాయి ఏంట్రా? వావ్, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా? బంటు గడ ముందు వెళ్ళిపోతున్నాడుగా. నత్తల దగ్గరకు వచ్చేసినాము. అడుగులు బాగా ఏ జారిపోద్ది తను రాళ్ళు. అత్తన కలనాడు. అమ్మ బాబాయ్, నత్తలు పట్టడానికి వెళ్ళడానికి ఎంత శ్రమ. మేమంతా ఇక్కడ ఇంత ఏంటి పూలవనంలా ఉంది. వస్తుందండి డాడీ, మా వాడు వీడియో తీసుకుంటూ వస్తున్నా, ఏంటి రా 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 అంటున్నాడు అనమాట. వస్తున్నా వస్తున్నా బొబ్బా. మా వాడికి అడ్వెంచర్లో ఉంది. మా అమ్మాయిని వదిలేసి వచ్చాం. ఆవిడ ఏడుస్తుంది చూసిందంటే వీడియో. అమ్మా కమన్
పడ్డికి వలే
చూసుకో. అమ్మో
అలా ఎక్కి అలానే వాళ్ళ తాడిపోతాను, లేకపోతే దగ్గర నుంచి ఎలా మందేనే.
బంటు పడిపోతావే, బంటు పడిపోతావే.
ఇది పడ్డికి వలే
లేకపోతే ఇలా కొరడికి ఇలా లాతిరా ఇక నన్ను పోయిసారు తనుగాంగి నన్ను
మా కుక్కలు కొన్ని ఎలా నడుస్తాయంటే.
అమ్మ నువ్వు వెళ్తావా? వెళ్ళు. అమ్మో వీడికి భయమే లేదురా వీడికి.
ఇది తీసుకోలేదా?
తగిలిందా?
ఆడికి ఇప్పుడు తెలియదు.
అదో మేకు మీదవా బేలాయించో చెప్తే.
దిగడంటే అక్కడ నుంచి ఉండాడా? అక్కడ పట్టుకుంటావా?
ఉందా?
ఇటు నీటే పురా అక్కడి నుంచి.
పూల వనంలా ఉంది మొత్తం. Beautiful beautiful location.
చికిత్స.
బాబా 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 బాబా. సో మా వాళ్ళు చూసారా అంత దూరం వెళ్ళిపోయారు. నేను వెళ్ళడానికి ట్రై చేస్తాను. నాకైతే చాలా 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 భయం వేస్తుంది. ఫస్ట్ టైం నేను ఇటు పక్కకు వచ్చిన. చూడండి ఎంత నాసుగా ఉందో కదండి. జారితే ఇంకంతే, అందులో వెళ్ళిపోతాం. కవర్ తెస్తున్నాను, అత్త అది నిండాకి ఇస్తాను అందిగా. పోయాడు. లోతు లేదా బంటు? అది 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 అది
ఆహా సబాస్.
అది నా అమ్మ వాళ్ళు అంత దూరం వెళ్ళిపోయారు, మేమైతే ఇక్కడ ఆగిపోయాం అన్నమాట. మా అబ్బాయి, అమ్మ కిందకి దిగిపోయావా? మా అబ్బాయి అక్కడ చివరున్నాడు, నేను ఈ మధ్యలో ఆగిపోయాను. ఇక్కడ పొడిగా ఉందని ఇక్కడ నించున్నా అన్నమాట. అమ్మ వాళ్ళ అమ్మ అంత దూరం వెళ్ళినందుకు ఒక నత్త దొరికిందండి చూడండి. ఒక నత్త తెచ్చి పెట్టారు. పైన ఉండవు, కిందకి వెళ్ళిపోతాయి నత్తలు. చూసారా? మనం అయితే కాళ్ళు ఆరు జబ్బుకొని కూర్చున్నాం.
ఇంకా ఇంకా.
కొద్దా మా బంటిగాడు చూడండి, ఈ పెట్టని చూసి వాడు పరిగెట్టుకొస్తున్నాడు, దాని వెనకాల పరిగెట్టుకొస్తున్నాడు అనమాట. ఎంత ఆయాసపడుకుంటూ వస్తున్నాడు. మబ్బు అయితే వేస్తుంది చూసారా, నల్లగా అయితే మబ్బు వేసేస్తుంది. వెళ్ళిపోవాలా. ఎరా బంటు వెళ్ళొచ్చేసావా? వెళ్ళు, అమ్మాళ్ళు ఉన్నారు అక్కడికి వెళ్ళు. ఒక పక్క సూర్యుడు కొంచెం కనిపిస్తున్నాడు, ఇటు పక్క నల్లగా మబ్బులు. వీడు చూడు ఎలా అరుస్తున్నాడు. మా వదినమ్మ చివరున్నారు అనుకోండి, అక్కడ ఉన్నారు, కనిపిస్తున్నారా? ఆవిడ ఈ చివరికి వస్తే వెళ్ళిపోవడమే. అటు పక్కకు వెళ్దామా వద్దా అడగాలి. చూద్దాం ఎన్ని దొరికాయో. ఓకేనా? వెళ్ళిపోయింది. అమ్మో, జాగి నడుచుకుంటూ రావాలి అలాగా. చూసావా?
ఆ గట్లెంబట అక్కడ ఉన్నాయి కదా మొక్కలు, అక్కడ ఉంటాయి. మళ్ళీ ఈ గట్టెంబట ఉంటాయి నత్తలు.
ఏంటి అక్కడ పీతలు ఉంటాయి. అత్త
ఆ.
ఇక్కడ పీతుంది.
అబ్బా
నత్త నత్త
పీత నత్త.
నత్తుంది.
ఈ బంటిగడు వెనకాల నుంచి వెళ్తాడు వాటర్ వాటర్.
తోసేయండి. ఇక ఎక్కడ వస్తుంది? ఆ
నత్తల పరట కోసం మళ్ళీ వెళ్ళిపడదు కదా, పరట కోసం వెళ్ళిపడుతుంది.
ఒకటేనా రెండా?
బండవి రెండు వాసి
సగం మటుకు తప్పిస్తాయి.
అదిగో
తప్పిస్తాకా
దూగా.
ఏరెక్కువ మందిగా అందుకు
అదిగో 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 అదే.
దొరికినాయి కొన్ని.
ఇదా?
ఆ
ఇది నత్త కాదు.
సంచి నిండింది. ఇలా పట్టాలి, కాళ్ళకి తగులుతాయి అన్నమాట నత్తలు. మా వదిన ధైర్యంగా వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్ళిపోదాం ఆ చివరికి. ఓకేనా?
లేకండి.
వెళదాం. ఓకే, కేర్ఫుల్గా నడుచుకుంటా చివరికి వెళ్ళిపోతా. ఓకే,
తొక్క చూసుకో.
తొక్కేస్తావు చూసుకో.
అదిగో నువ్వు కాలేస్తుంది కాలే.
ఇక్కడ ఇక్కడ
ఆ ఆ
చిన్న పీత,
చిన్న పీత ఎందుకు డాడీ?
ఆ పద్ధతే నాకు చూసే.
చిన్నదా?
పెద్దదా?
అమ్మ పట్టుకో డాడీ, పట్టుకో పట్టుకో డాడీ, చూపించు చూపించు.
చూడు ఎక్కడే ఉంది.
అత్త ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తే దొరికాయచ్చు. అంగో అంగో.
అదే ఇంకొంచెం పద్ధతి ఉంది.
ఓ ఈ అబ్బా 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 అమ్మయ్యా, ఇదిగో. ఏయ్
పోతున్నట్టు.
అమ్మమ్మమ్మ అమ్మ, నాకు భయం బాబోయ్. ఆహాహాహా. అది ఆడుకోవడం తప్ప మీరు దేనికి కాదు నాకు తెలుసు. ఇది ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తే ఇన్ని నత్తలు దొరికినాయి. ఇక్కడ పట్టడం అయిపోయింది కదా, ఇప్పుడు వేరే చోటకి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఎన్ని దొరుకుతాయో చూద్దాం. ఓకేనా? లొకేషన్ అయితే ఎక్సలెంట్. సంచి ఇదిగో.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ చివరికి వెళ్ళాలి. ఇక్కడ ఎన్ని దొరుకుతాయో చూద్దాం, ఓకేనా? అక్కడ కొన్ని దొరికినాయి కదా, ఎన్ని దొరికినాయి అక్కడ కొంచెం ముందు వాటికన్నా
దా.
దొరికినాయి. దా దా దా.
ఆగా ఇంకొక పీత ఉంది.
పీత కాదు నత్త.
ఉన్నీరా
ఎస్
దగ్గ పీకే నోరు పీకే నోరా.
ఇంగరా ఎవరు ఆ చివరి చేపలు ఉన్నారా? ఏ చేపలు ఉన్నాయనుకుంటా. ఇది మూడోది, మూడో ఘట్టం. నత్తల వేటకు వస్తే వాళ్ళు చేపల వేటకు వచ్చారు. పీకలో మునిగర్రా.
కలిసి కలిసి నత్త కలిసి వాటి పడితే
అక్కడ చేపలు పట్టే వాళ్ళు కూడా ఉన్నారు. మేము నత్తలు వాళ్ళ పీతలు. బాగుంది పట్టడానికి వచ్చినాం. ఏ బాతులు, ఏ అత్త ముందు బాతులు ఉన్నాయా? అవి బాతులేనా? చూపిస్తా. అంగో చేపలు మన దగ్గరికి వచ్చేసాయి.
అక్కడికి వెళ్తే ఇచ్చమా రామా బాబు.
అమ్మ నేను రానమ్మ బాబాయ్.
అయ్యే ఇక్కడ ఇక్కడ ఉంటుంది.
అవి కాదు, అయ్యగో అత్తాల ముందు ఉన్నాయి బాతులు, నీటి బాతులు అయ్యి. అయ్యో అక్కడ
కింద కలిపి
అత్త వచ్చేస్తుంది, అయిపోయినాయి. ఇక్కడ పీత ఉంది ఫైనల్గా. ఇక్కడ పీత పట్టుకుని వెళ్ళిపోదాం. దొరికినాయా చేపలు? దొరికినాయా? నవ్వుతున్నారు, సిగ్గుపడుతున్నారు. మీ అత్త వచ్చేసి ఎంత దగ్గర ఇంక రెండురా, ఓయ్ మూడురా.
రెండు కదమ్మా బాబు.
రెండు కాదమ్మా బాబు, రెండు కాదమ్మా బాబు.
చెప్తానా?
పీకే దొరకంతలా ఉడుతుంది. ఓయ్ పీకే పీకే రెండు రెండు దొరుకుతుందా?
అబ్బా ఒకటే అనుకున్నాం.
ఇవ్వు బెరటవ్వేను కురోడేట ఇవ్వు.
ఆహా పెద్దయ్యా కానీ
చాలా
మరుగుజ్జు మరుగుజ్జోళ్ళే ఉంటారు అలాగా. ఇంకా ఇక్కడ కన్ను ఉంది చూద్దా.
సీత నడు చూసి
ఇక్కడ ఇన్ని దొరికాయి. అయ్యో
పెద్ద పీత చెప్తాను.
అబ్బో డాడీ
ఇక్కడ ఒక పీత ఉంది.
అత్త విడదక్కటే దాన్ని ఉడిదేంగక్కటే.
ఫుల్ అయింది. నుంచి ఎక్కి ఇటు నుంచి దిగాలి.
ఏ బండు అమ్మా, ఇంకా టూ స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్ వెళ్తే అమ్మ చీకటి అయిపోద్ది. ఇలా నీళ్ళు వస్తున్నాయి మళ్ళీ ఇటు నుంచి. ఛార్జింగ్ కూడా అయిపోయింది అబ్బా ఈ ఒక్క వీడియోనే, లాస్ట్ వీడియో. ఇంకా ఇంటికి వెళ్ళాక ఎన్ని అయితే వచ్చినాయో, ఎన్ని అయితే పట్టారో నత్తలు చూపించేస్తాం. ఇక్కడ పెట్టేసి ఇక్కడ లొకేషన్ బాగుంది. లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో, ఇంకొక వీడియో తీసుకుందాం దగ్గరికి వెళ్ళాక. ఇక్కడ ఎన్ని దొరుకుతాయో చూద్దాం. మా వాళ్ళు దిగిపోయారు అప్పుడే. చూసారా ఎంతమందో. అమ్మమ్మ కూడా దొరికింది. కవర్ నిండిపోవాలా ఇప్పుడు. సరిపోద్ది. ఓ సూపర్. పీతలు కూడా రెండా. మోస మొయ్యగలవా? బంటి గంట నిద్రపోతున్నాడు ఫ్రెష్గా. అలా పట్టాలి.
ఆడె.
కవర్ నిండింది వచ్చి.
ఆడె.
బంటు come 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 mister. Air month phone వచ్చి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా బాయ్ బాయ్. ఇంటికి వెళ్ళాక చూపిస్తాం కుకింగ్. కవర్ అయితే నిండేసింది ఎట్లయితేనే. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ ఫ్రెష్ కుకింగ్ ప్రాసెస్ చేసుకోవాలా. గేట్ ఎక్కేస్తే రోడ్డు ఎక్కేస్తాం, వెళ్ళిపోదాం. రోడ్డుకి వచ్చేసాం, ఇంటికి వెళ్ళిపోవడమే ఆలస్యం. Bye bye. గంగిరెడ్డలు ఎప్పుడు వస్తున్నారే? మేము వస్తున్నాం, వస్తుంటే గంగిరెడ్డలు. ఏ ఊరు వెళ్తున్నాయి? ఏ ఊరు?
చింతలగూడమా. ఇలా అయితే వచ్చేసామండి రోడ్డు మీదకి. ఇంకొంచెం దూరం వెళ్ళాలి. మా అన్నయ్య అయితే వచ్చారనమాట, రమేష్ అన్నయ్య. అండ్ రమేష్ అన్నయ్య బొలెరో అయితే ఎక్కేసేయమన్నారు. ఇంకొంచెం దూరం ఉంది కదా, రెండు మలుపులు అక్కడైతే దింపేస్తాను పిన్నమ్మ ఎక్కేసేయండి అంటే ఎక్కేసాం. మా వాడేమో చూస్తున్నాడు, మావయ్య కారు ఎక్కించాను అని చెప్పేసి. ఇంకా ఈ ఊరు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ చివరి నుంచి ఇలా వెళ్ళాలి మా ఇంటికి, అన్నయ్య వాళ్ళు ఇటు వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్, మేము లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. సో అయితే మేమైతే అక్కడ దిగేసి నడుచుకుంటూ వెళ్ళిపోదాం, ఓకేనా అండి. మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. జస్ట్ ఫోన్ వచ్చింది, వీడియో తీస్తున్నాను, అందుకే వాయిస్ ఇవ్వలేకపోయినా, లేకపోతే జోక్ భలే ఉందను.
ఒకసారి.
నీకే వాసర్తవా పడిందనియా మాయగారు వేసుకుని వచ్చేసాం. అమ్మాయి అక్కడి నుంచి ఈ మలుపు దిగితే వెళ్ళిపోతాం, ఇంక ఈ మలుపు ఎక్కేసి. పడిందనియా. మనం వెళ్ళేటప్పుడు నిద్రపోకుండా ఉండి ఇప్పుడు వచ్చేసరి సాయంత్రం అయిపోయింది, నిద్రపోయినాయిరా. మా ఫోన్ చేస్తుండేమో ఇంకా పెద్ద బాగా వచ్చేసింది.
ఓహోహో, టచ్ మీ మొక్కలు నిద్రపోయినాయి.
Bye bye, see you. అయ్యో నిద్రపోయినాయి చెప్పరే. అయ్యా ఇంటికి వచ్చేసరి సాయంత్రం అయింది. వచ్చి
బండి
మమ్మీ తాచ కూర్చున్నాడు, స్నానం చేయలేదు మీని, బట్టలు దిగలేదటే,
మా ఒకటి తీసుకోవచ్చు.
పీతలు వెళ్ళిపోతున్నాయి.
ఇది కుడితే ఇది కుడితే టార్చి అదిగో అదిగో నీ వెనకాల.
ఫైనల్గా ఇన్ని అయితే నత్తలు అయితే దొరికాయండి. ఒక కవర్ నిండా పెద్ద దాకా నిండిపోయింది. పెద్ద దాకా నిండా అయితే వేసేసి ఉడకబెట్టేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాము. అది సెకండ్ పార్ట్లో అయితే చూపిస్తానండి, ఓకేనా. లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని మేమైతే ఈ గిన్నె నిండా అయితే వేసేసి వాటర్ వేసి ఉడకబెట్టేసి కర్రీ అయితే చేసేసి తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా. చూడండి, ఇవైతే కొన్ని ఫ్రెష్ వాటర్లో వేసేసి ఉంచేస్తే రేపు ఎల్లుండి ఒక టూ త్రీ డేస్ అయితే బ్రతుకుంటాయి. అవైతే ఉంచేసి ఇవైతే కర్రీ చేసేస్తామండి, ఓకేనా. పీతలు కూడా ఉన్నాయి, అవి అయితే కాల్చుకొని తింటారండి మా పిల్లలు, చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా కాల్చి తిన్న అనుభవం ఉందా? కామెంట్ అయితే చేయండి, ఓకేనా. బాయ్ అండి, thanks for watching, bye. Please like and subscribe.